జాతకంలో శని దోషమా? అనుగ్రహం కోసం శనివారం ఈ పరిహారాలు చేసి చూడండి. శుభ ఫలితాలు మీ సొంతం. నవగ్రహాల్లో శనీశ్వరుడికి ప్రత్యేక స్థానం. సూర్యుడి తనయుడైన శనీశ్వరుడు కర్మ ప్రదాత. మానవులు చేసే పనులను బట్టి ఫలితాలను ఇస్తాడు కనుక న్యాయాధిపతి అని కూడా అంటారు. గ్రహాల్లో అతి నెమ్మదిగా కదిలే గ్రహం కూడా శనీశ్వరుడే. ఒక రాశి నుంచి మరొక రాశిలోకి అడుగు పెట్టడానికి శనీశ్వరుడు దాదాపు 2.5 ఏళ్ల సమయం తీసుకుంటాడు. కనుక శనీశ్వరుడిని మందగమనుడు అని కూడా పిలుస్తారు. అయితే జ్యోతిషశాస్త్రంపై నమ్మకం ఉన్న హిందువులు శనికి భయపడతారు. చాలా మంది ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శనితో బాధపడుతుంటారు. అయితే మందగమనుడు మంచి పనులు చేసే వారిపై అనుగ్రహం, చెడు పనులు చేస్తే కష్టాలను ఇస్తాడని నమ్మకం. ముఖ్యంగా శనీశ్వరుడు ప్రతి ఒక్క రాశిలోనూ కొన్ని ఏళ్ల పాటు ఉంటూ ఆయా మనుషులు చేసే పనులకు తగిన విధంగా ఫలితాలు ఇస్తుంటాడు. అయితే శనిదేవుడికి అంకితం చేయబడిన శనివారం రోజున చేసే కొన్ని పనులతో శుభ దృష్టితో శుభ ఫలితాలను ఇస్తాడని విశ్వాసం. ఈ రోజున శనీశ్వరుడు అనుగ్రహం కోసం శనివారం చేయాల్సిన పనులు ఏమిటో తెలుసుకుందాం. శనీశ్వరుడికి స్నేహితుడు హనుమంతుడు కనుక హనుమంతుడిని పూజించిన భక్తులపై శనీశ్వరుడి ప్రభావం పడదు, శుభ దృష్టిని కలిగి ఉంటాడు. అంతేకాదు, శనివారం నాడు కాకులకు, చీమలకు, కుక్కలకు ఆహారం అందించడం శుభ ఫలితాలను ఇస్తుంది. జాతకంలో ఉన్న శని దోష ప్రభావం తొలగిపోతుందని విశ్వాసం. కాకి శనీశ్వరుడి వాహనాల్లో ఒకటి. నల్ల చీమలకు చక్కెరను ఆహారంగా అందించడం వలన శని శుభ అనుగ్రహం కలుగుతుంది. శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించిన శనీశ్వరుడు శుభ ఫలితాలను ఇస్తాడని నమ్మకం. శనివారం ఆంజనేయ స్వామికి తమలపాకులను సమర్పించాలి. పూజించడం వలన శనీశ్వరుడు అనుగ్రహం కలుగుతుందని విశ్వాసం. శనిదేవుడిని పూజించి జిల్లేడు పువ్వులు, నల్ల నువ్వులను సమర్పించాలి. శని అష్టకం పఠించడం వలన మేలు జరుగుతుంది. జాతకంలో శని దోషం ఉంటే శనీశ్వరుడి ఆలయంలో నూనె, నువ్వుల నూనెలతో అభిషేకం చేయాలి. నల్లని దుస్తులు సమర్పించాలి. శనిదేవుడికి దివ్యాంగులు, పేదలు అంటే అమితమైన ఇష్టం కనుక ఆయన అనుగ్రహం కోసం పేదలకు అన్నదానం, వస్త్రదానం వంటి దానాలు చేయడం వలన అనుగ్రహం కలుగుతుందని విశ్వాసం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.